దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లారా, బాగున్నారా? ఎలా ఉన్నారు? మనమందరం సంతోషంగా ఉండటానికి గల కారణం ఏంటి? యేసుక్రీస్తు ప్రభువులో మనం ఆనందిస్తూ ఉన్నాం. దేవుడు నమ్మదగిన వారు, ఆయన ఎంతైనా నమ్మొచ్చండి. ఈ లోకంలో ఏ మనిషినైనా కొంతవరకే నమ్మటానికి అవకాశాలు ఉంటాయి కదా, కొంతవరకే వారు నమ్మగలం. అన్ని విషయాల్లో నమ్మటానికి వీలు కుదరనంతగా వారు జీవిత శైలి ఉండుట కారణం చేత దేవుడు నమ్మదగిన వారు, ఆయన ఎంతైనా నమ్మొచ్చు. రండి, ఈరోజు కూడా దేవుని యొక్క ఒక అద్భుతమైన వాగ్దానాన్ని మనం నేర్చుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి యిర్మీయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనము చదువుకుందాం, నేర్చుకుందాం. వాటిలో కృతజ్ఞతాస్తోత్రములను సంబరపడు వారి స్వరమును వినబడును. జనులు తక్కువ మంది కాకుండా నేను వారిని విస్తరింపజేసేదను, అల్పులు కాకుండా నేను వారిని ఘనులుగా చేసేదను. దేవుడు ఎంత అద్భుతమైన దేవుడు. ప్రియమైన దేవుని వార్లరా, ఎవరి గురించి మాటలు రాయబడినాయి అంటే ఇశ్రాయేలు ప్రజల గురించి. ఇశ్రాయేలు ప్రజలు కొన్నిసార్లు దేవునికి అయిష్టంగా జీవించిన కారణం చేత వారిని శత్రువులకు అప్పగించటం, వారిని మరి శత్రువులు బాధించటం, వారి ద్వారా మరి శత్రువులు ఆనందపడటం, శత్రువుల ద్వారా వీరు చాలా దుఃఖపడటం, ఇవన్నీ జరిగినాయి దేవుని మాట వినని కారణం చేత. యిర్మీయా ప్రవక్త మరి ఆ ప్రజలతో మాట్లాడుతూ ఆ యిర్మీయా గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథంలో నుండి ఆయా సందర్భాల్లో ప్రపంచ భవిష్యత్తును గూర్చిన ప్రవచనాలు యిర్మీయా పలుకుచూ దేవుని ప్రజలకి ఆయన పలికే ఆ ప్రవచనాలు వేరుగా ఉన్నాయండి. దేవుని ప్రజలు ఒకవేళ వారి యొక్క కష్టస్థితి, దుఃఖస్థితికి కారణమైన వారి యొక్క అవిధేయత అయి ఉన్నప్పటికీ దానిని కొట్టివేసి వారిని పరిశుద్ధపరిచి, వారిని పవిత్రపరిచి, వారిని దీవించడానికి, వారిని ఆశీర్వదించడానికి దేవుని యొక్క హృదయం పరితపిస్తున్నదని మాటల్లో మనం గమనించగలం. దేవుడు అంటూ ఉన్నారు, కృతజ్ఞతా స్తోత్రములను సంబరపడు సంబరపడు వారి స్వరమును వినబడును. జనులు తక్కువ మంది కాకుండా నేను వారిని విస్తరింపజేసేదను, అల్పులు కాకుండా నేను వారిని గనులుగా చేసేదను. దేవుని ప్రజలకి ఎంత గొప్ప ఆధిక్యత అండి. దేవుని ప్రజలను అణిచివేయాలని, దేవుని ప్రజల్ని తక్కువ చేయాలని అపవాది మొదటి నుండి తన కుయుక్తుల చేత ఎంతో మరి సంబరపడ్డాడు, ఆశ్చర్య లేకపోతే సంతోషపడ్డాడు. అతని వల్ల ఏమీ కాలే. దేవుని ప్రజలు గొప్పగా దీవించబడ్డారు. దేవుని బిడ్డగా నీవు జీవిస్తున్నప్పుడు సంతోషించు, మరొకరికి ఈ విషయాన్ని పంచుకోవటానికి కూడా ఇష్టపడు. దేవుడిని ఎంతో ప్రేమిస్తుండ ఎంత ప్రేమిస్తున్నాడంటే అల్పులుగా కాక గనులుగా ఉండేటట్లు చేస్తూ ఉన్నారు. తక్కువ మందిగా కాక బహు విస్తార మందిగా ఉండేటట్టు చేస్తున్నాడు. నీవు సంతోషంగా ఉండాలని, నీవు ఆనందంగా ఉండాలని, నీవు దీవెనకరంగా ఉండాలని దేవుడు ఎంతగానో కోరుకుంటూ ఉన్నాడు. మన దేవుడు విస్తరింప చేసే దేవుడే కానీ తక్కువ చేసే దేవుడు ఏమాత్రం కూడా కాడండి. దేవుడు ఈ మాట నీవు అర్థం చేసుకునేటట్లు చేయునుగాక. దేవుడు నిన్ను దీవించునుగాక. Amen. God bless you.